Hi, welcome to Sudharamana Homeo Clinic, Doctor Padmaja Homeo Mee kosam. ఈరోజు మన టాపిక్ అండి, ఇప్పుడు ప్రజెంట్ అందరూ సఫర్ అవుతున్నారు కదా చికెన్‌గున్యా లేదంటే ఫ్లూ ఫీవర్స్ తర్వాత విపరీతమైన జాయింట్ పెయిన్స్, స్వెల్లింగ్, అంటే పెయిన్స్ ఆఫ్టర్ ఫీవర్ అనుకోవచ్చు. అది చికెన్ గున్యాయే అవ్వాల్సిన అవసరం లేదు, డెంగ్యూ ఫీవర్లో జరుగుతుంది, చికెన్ గున్యాలో జరుగుతుంది, అండ్ మామూలు ఫ్లూ ఫీవర్స్లో కూడా ఇప్పుడు పెయిన్స్ వస్తున్నాయి. అంటే ఫ్రీ ఫీవర్ తగ్గిపోతుంది బట్ పెయిన్స్ అలా ఉండిపోతాయి, జాయింట్ పెయిన్స్, స్వెల్లింగ్ కూడా వస్తుంది. మనం అసలు లేచి నిద్ర లేచి ఫస్ట్ మూమెంట్ వేయడం అంటే ఇంకా అసలు అది ఇంపాసిబుల్ అన్నట్టు ఉంటుంది. కొంతమంది అయితే ఏకంగా మంచం మీద నుంచి లేచి నడవడానికి ఇంకా అదే నేల మీద పాకడం లాగా దేకడం లాగా ఉంటుంది అనమాట. అంత సివియర్ పెయిన్స్తో సఫర్ అవుతున్నారు. దీంట్లో హోమియోలో వాడుకుంటే మీకు త్వరగా రిలీఫ్ వస్తుంది. త్వరగా అంటే I don't mean ఇవేమి పెయిన్ కిల్లర్స్ కాదు కాబట్టి మీరు ఇలా వేసుకోగానే అలా తగ్గిపోయి మళ్ళీ రావడం లాంటివి కాదు. బట్ స్లోలీ ఒక వన్ వీక్ టెన్ డేస్ వాడేటప్పటికి మనకి మన కంట్రోల్లోకి వచ్చేసింది. ఇంకా తగ్గాక మళ్ళీ రిపీట్ అయిపోవడం ఉండదు. అదే ఇంగ్లీష్ మెడిసిన్లో అనుకోండి, పెయిన్ కిల్లర్స్ వాడతారు, వాడినంత కాలం తగ్గుతుంది, అవి వాడడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఇన్ని ఇన్ని రకాలు ఉంటాయి ప్రాబ్లమ్స్. అలా మీకు నెలల తరబడి three four months pain killers వాడడం అంటే it's not an easy task కదండి. అందుకని హోమియోలో వాడుకుంటే ఒక టెన్ డేస్ పట్టినా ఫిఫ్టీన్ డేస్ పట్టినా మీకు తగ్గడానికి అది పర్మనెంట్, ఇంకా మళ్ళీ రిపీట్ అయిపోవడం అన్నది ఉండదు. కాబట్టి ఒక వన్ మంత్ మీకు ఇలా ఫీవర్ తర్వాత పెయిన్స్ వచ్చి ఇబ్బంది పడుతుంటే ఇలా హోమియోలో వాడుకోండి, అది మీకు చాలా మంచి రిలీఫ్ ఇస్తుంది. స్లోగా అయినా సరే కంప్లీట్గా తగ్గుతుంది. ఓకేనా అండి. ఏమైనా తర్వాత ఈ ఫీవర్స్ వస్తాయంటే చికెన్‌గున్యా కానీ డెంగ్యూ కానీ ఫ్లూ ఫీవర్స్ తర్వాత కానీ ఇలాంటి పెయిన్స్ వస్తాయి. జాయింట్స్ వాసిపోతాయి, చిన్న పని చేయలేము, ఏది వస్తువు తీయలేము, ఇలా ఉంటుందన్నమాట. అవి నైట్ అయినా పగలైనా ఒకేలా ఉంటాయి, కానీ ఫస్ట్ మూమెంట్ నిద్ర లేవగానే సివియర్ పెయిన్ ఉంటుంది. అండ్ దీనికి మనం హోమియోలో ట్రీట్మెంట్లోకి వస్తేనండి, Arnica thirty C liquid, Rhus tox thirty C liquid, Bryonia thirty C liquid and Stellaria mother tincture number nineteen biocom chemic combination ఇవి వాడాలి. ఆర్నికా థర్టీ సి లిక్విడ్ రోజు ఉదయం పావు గ్లాస్ వాటర్లో రెండు చుక్కలు, అలాగే రూస్టాక్స్ థర్టీ సి లిక్విడ్ రోజు మధ్యాహ్నం పావు గ్లాస్ వాటర్లో రెండు చుక్కలు, అలాగే బ్రయోనియా థర్టీ సి లిక్విడ్ రాత్రి పావు గ్లాస్ వాటర్లో రెండు రెండు చుక్కలు. ఇది ఒకటి ఉదయం, ఒకటి మధ్యాహ్నం, ఒకటి రాత్రి, ఇలాగ మూడు వాడుకోవాలి. అలాగే number nineteen biochemic combination number nineteen రోజు ఉదయం నాలుగు మాత్రలు, రోజు రాత్రికి నాలుగు మాత్రలు, ఇలా రోజు వాడాలి ఇవి కూడా. అండ్ స్టెల్లేరియా మదర్ టింక్చర్ అని ఇస్తారు. ఇది రోజు ఉదయం పావు గ్లాస్ నీళ్ళలో పచ్చుకలు, రోజు రాత్రి పావు గ్లాస్ నీళ్ళలో పచ్చుకలు. మీరు ఈ ట్రీట్మెంట్ని ఇలాగే ఒక వన్ మంత్ కంటిన్యూ చేసుకుంటే మీకు మళ్ళీ పెయిన్స్ అన్నవి ఉండవు. నెలల తరబడి బాధపడాల్సిన అవసరం ఉండదు, పెయిన్ కిల్లర్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకోవాల్సిన ప్రాబ్లము ఉండదు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఇలా నేను చెప్పిన మెథడ్లోనే వాడండి. ఖచ్చితంగా ఒక వన్ వీక్ టెన్ డేస్లో రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. రాకపోతే వేరే మెడిసిన్ మార్చాల్సి ఉంటుంది, ఒకసారి కన్సల్ట్ చేయండి అంతే. ఎందుకంటే పెయిన్ కిల్లర్స్ వాడద్దు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకోవద్దు. ఓకేనా అండి? నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.